దేవుడు అబద్ధమును నమ్మించడానికి మోసం చేసే శక్తిని పంపటం అనేది ఒక విచిత్రమైన వచనంగా నాకు అనిపించింది. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు అన్నది వాక్యం. సత్యమును నమ్మునట్లు శక్తిని పంపాలి కానీ అబద్ధాన్ని నమ్మునట్లు మోసము చేసే శక్తిని పంపటం ఏమిటి? నాకు ఆశ్చర్యం అనిపించింది ఆ వచనం చదివినప్పుడు. గతంలో చెప్పాను దీని గురించి, మళ్ళొక్కసారి మీ ముందుకు తీసుకొస్తాను. ప్రపంచంలో సత్యబోధ ఉంది, దుర్బోధ ఉంది. ప్రపంచంలో ప్రకటింపబడినటువంటి మతాలలో, అన్ని మతాలలో సత్యము ఉంది, అబద్ధం కూడా ఉంది. సమాజంలోని వ్యక్తుల్లో కూడా నీతిని బోధించే వాళ్ళల్లో సత్య సంబంధులు ఉన్నారు, అబద్ధ సంబంధులు ఉన్నారు. నా ప్రశ్న ఏమిటంటే, ఈ దుర్బోధన ఎందుకు రానియాలి? ఈ అబద్ధ బోధ చేసే వాళ్ళని ఎందుకు రానివ్వాలి? దేవుడు వాళ్ళని మొత్తొచ్చు కదా, వాళ్ళని అణిచేయొచ్చు కదా, వాళ్ళ స్వరాలను ఆపేయొచ్చు కదా. పుట్టగొడుగుల్లాగా అనేక స్వరాలు వస్తానే ఉన్నాయి. వేరే మతాలకు చెందినటువంటి వాళ్ళు యేసు ప్రభుని రకరకాలుగా దూషించి, ద్వేషించి, బైబిల్ని తిట్టి, మరియమ్మని తిట్టి, ఏసయ్యని తిట్టి, సేవకుల్ని తిట్టి, సేవకుల కుటుంబాలను తిట్టి వాళ్ళు విష ప్రచారాలన్నీ వాళ్ళు చేస్తున్నారు. మన మతం గొప్పది, మన సనాతన ధర్మం గొప్పదని కొంతమంది వచ్చేసేయండి, ఇందులోకి వచ్చేసేయండి, అందులోకి వెళ్ళకండి వెళ్ళకండి అని పాపం వాళ్ళు కూడా పాపం ఇళ్ళమ్మిడి తిరిగి నానా బాధలు పడుతున్నారు. వాళ్ళని ఎట్లనన్నా కానీ వేరే విశ్వాసంలో ఉన్న వాళ్ళని మళ్ళా ఈ మనువాదంలోకి తీసుకొని రావడానికి వాళ్ళు కక్కాల్సిన విషమంతా కక్కుతున్నారు. ఇలాంటి వ్యక్తులని దేవుడు ఎందుకు ఉండనిచ్చాడు? సరే, వాళ్ళు తీసే వాళ్ళు క్రైస్తవేత్తరులు, వాళ్ళకి దేవుడు అంటే తెలియదు. కానీ క్రైస్తవ్యంలో కూడా యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళలో కూడా ఇలాంటిది కనపడుతుంది. కొంతమంది సంఘానికి వెలపటుండి క్రైస్తవేతరులుగా ఉండి, క్రైస్తవులు కానివారుగా ఉండి, క్రైస్తవులు అయిన వాళ్ళని ఎట్లనన్నా వెనక్కి తిప్పడానికి వాళ్ళు వెలపటుండి పోరాడుతున్నారు. కానీ కొంతమంది మేము క్రైస్తవులమే, మేము కూడా దేవుని సంబంధులమే, మేము కూడా దేవుని బిడ్డలమే అని చెప్పుకుంటూ క్రైస్తవ్యంలోకి జొరబడి చాలామంది విశ్వాసాన్ని చెరుపుతున్నారు. చాలామందిని అబద్ధ బోధలోనికి తిప్పేయటానికి వాళ్ళు శత విధాలా పోరాడుతున్నారు. వాళ్ళ అబద్ధాన్ని నిజం చేసి అనేక మందిని గాడి తప్పించడానికి, దారి మళ్లించడానికి. ఇలాంటి పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది? ఇలాంటి దాన్ని ఎందుకు ఉండనిచ్చాడు దేవుడు అనేది ఒక ప్రశ్న.
ఇది ఎక్కడికి తీసుకెళ్ళింది ఈ ప్రశ్న అంటే, ఏదైనా తోటలో ఆదాము హవ్వల్ని చేశాడు, బాగానే ఉంది. అసలు అందులోకి ఆ సర్పాన్ని ఎందుకు రానిచ్చాడు? సరే, సర్పం మామూలుగా ఉంటే ఉంది, అందులో సైతాన్ని ఎందుకు దూరినిచ్చాడు? సర్పపు బోధ హవ్వ చెవిన పడేటట్టు ఎందుకు చేశాడు? దేవుడికి తెలియకుండా జరిగిందా? దేవుడి అనుమతి లేకుండా జరిగిందా? దేవుడు అవకాశం ఇవ్వకుండానే సాతాను సర్పములో ఉండి హవ్వను శోధించాడా? కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఒకసారి ప్రభువుకి అందరూ స్తోత్రం చెప్పండి. కాసేపు మీ సెల్ ఫోన్లో లైన్లో పెట్టుకోండి, సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే కొద్దిగా సైలెంట్ మోడ్లో పెట్టుకోండి, లేదా ఫ్లైట్ మోడ్లో పెట్టుకోండి. ముందే చెప్తున్నా, సీరియస్ మ్యాటర్, మనం కొంచెం లోతుగా ఆలోచన చేద్దాం ఈరోజు. దేవునికి స్తోత్రం. దేవుడికి తెలియకుండా హవ్వ సర్పబోధలు విన్నదా? అసలు సర్పబోధలు హవ్వ చెవికి వచ్చేటట్టు ఎందుకు చేశాడు? దేవుడు తలుచుకుంటే ఆ పామును రానియకుండా చేయడా? ఒకవేళ ఉన్న పాము దాని నోరు లేకుండా చేయడు. ఇప్పుడు జంతువులకి నోరుందా? మరి ఇప్పుడు సర్పానికి పాములు చాలా కనపడుతున్నాయి మనకి. ఇప్పుడు అక్కడ సామాన్లు తీస్తున్నారు, ఒకటో రెండో తగులుతాయి పాములు నాకు తెలిసి. నోరుంటుందా? కానీ ఆనాడు సర్పం బోధించింది హవ్వకి. దేవుడు తలుచుకుంటే నోరు బ్రేక్ చేయడా? మరి ఎందుకని దానికి నోరు మాట్లాడడానికి అవకాశం ఇచ్చాడు? ఆ సర్పపు బోధ హవ్వ చెవిన పడేటట్టు చేశాడు. సర్ప బోధలో గొప్ప విషయం ఏంటంటే, ప్రధానమైన అంశం ఏంటంటే, దేవుని ప్రేమని, దేవుని నీతిని, దేవుని నమ్మకత్వాన్ని అండ్ దేవుని శక్తిని మనం అనుమానించేటట్టు చేస్తుంది అది. సర్ప బోధలో స్పష్టంగా మనం గుర్తించవచ్చు. అందులో విషయం ఎలా ఉంటుందంటే, ఆ బోధలో దేవుని ప్రేమని మరియు దేవుని నమ్మకత్వాన్ని మరియు దేవుని నిజాయితీని, దేవుని శక్తిని కూడా శంకించేటట్టు మనల్ని ప్రేరేపించింది. ఇది సర్పపు బోధలో ప్రధాన లక్షణం. అసలు ఇదంతా ఎందుకు రానిచ్చాడు? ఈరోజు ఇన్ని రకాల గొంతుకలు లేచి క్రైస్తవేతరులు కొంతమంది, క్రైస్తవుల్లో మేము క్రైస్తవులం అని చెప్పుకుంటున్న వాళ్ళలో కొంతమంది దుర్బోధకుల్ని దేవుడు ఎందుకు ఉండనిచ్చాడు అనే డౌట్ మీకు ఎప్పుడన్నా వచ్చిందా? ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా చెబుతున్నాడు, ఒక్కొక్కడు ఫుల్ తేడా చెబుతున్నాడు. అసలు ఇట్లాంటి వాళ్ళు ఎందుకు ఉంచాడు సంఘంలో దేవుడు అనే డౌట్ మీకు ఎప్పుడన్నా వచ్చిందా? అలాంటి డౌట్లు మాకు రావంటారా?
ఒకవేళ వస్తే అన్న నాకు వచ్చింది అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సరే, ఇప్పుడు ఈ బోధల సంగతి పక్కన పెడితే అసలు ఏదెను తోటలో పామును ఎందుకు రానిచ్చాడు? అసలు అది రానీయకుండా ఉంటే పోయాను కదా. సరే, పాము ఉంటే ఉంది, పాములోకి సైతాన్ని ఎందుకు చొరబడినిచ్చాడు? సైతాన్ని ఎందుకు చొరబడినిచ్చాడు? అలా చేయకపోయి ఉంటే గొడవ ఉండేది కాదు కదా, పాపం వచ్చేది కాదు కదా అనే డౌట్ అదైనా మీకు వచ్చి ఉండాలి కనీసం. అది వచ్చిందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మీరు చేతులు ఎత్తాలి, నాకు క్లారిటీ రావాలి, అప్పుడే నేను ఈ మ్యాటర్ చెప్తా. వచ్చిందా మీకు డౌటు? రైట్. చదువుకున్న వాళ్ళందరికీ, కాస్త బైబిల్ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి, దేవుని వాక్యం పట్ల ప్రేమ ఉన్న వాళ్ళందరికీ డౌట్లు వస్తాయి. పాపం చదువు లేని వాళ్ళకి వాక్యం తెలియదు కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి అసలు వాక్యం తెలిస్తే డౌట్లు వస్తాయి, వాక్యం తెలియదు కాబట్టి డౌట్లు లేవు. కానీ చదువుకున్న వాళ్ళు, కాస్త కూస్త వాక్య జ్ఞానం ఎరిగిన వాళ్ళు, ఇలా ఎందుకు చేయాలి దేవుడు, ఇలా ఎందుకు చేయాలని అప్పుడప్పుడు డౌట్ కొడుతూ ఉంటుంది కొన్ని విషయాల్లో. దానికి తిరుగులేని సమాధానం ఇక్కడ దేవుడే తన గ్రంథంలో రాయించాడు. తెసలోనిక పత్రిక 2 పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో, ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్ష పొందాలట, పనిష్మెంట్ పొందాలట. వాళ్ళు శిక్షావిధికి గురి కావాలంటే ఏది సత్యాన్ని ప్రేమించనోళ్ళు, సత్య విషయంలో రోషం లేనోళ్ళు. షాలేమరాజాన్ని ఎందుకు ఎప్పుడు సత్యం కావాలి మనకి, సత్యమే తెలియాలి, సత్యంలోనే ఉండాలి, సత్యబోధలో ఉండాలి, సత్యానికి భిన్నమైన బోధల్లోకి వెళ్ళకూడదు అని సత్యమో సత్యం సత్యమో సత్యం అని కొట్టుకుంటాడు. ఇది సత్యం సల్లంగుండా అని కొంతమంది అనుకుంటారు. స్తోత్రం. ఎందుకు సత్యమో సత్యం అని కొట్టుకునేది? ఎందుకంటే ఇంత డేంజర్ ఉంది కాబట్టి. ఏంటి ప్రమాదం అంటే, దేవుడు మానవ జాతిని నిర్మించినప్పుడు సత్యమును ప్రేమిస్తారా, దుర్నీతి యందు అభిలాష చూపుతారా తెలుసుకోవడానికి పరీక్షించాడు. ఆ పరీక్షలో ఒక భాగమే హవ్వ దగ్గరికి సర్పాన్ని అనుమతించటం. ఎందుకంటే దేవుడు చెప్పాడు, ఆ పండు తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు. తోటలో ఉన్న అన్ని పండ్లు మీరు తినండి, తోట మధ్యలో ఉన్న మంచి చెడుల తెలివినిచ్చేటువంటి ఆ పండును మాత్రం మీరు తినవద్దు, అది తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు, నీవు చస్తావు ఆదామా అని చెప్పాడు ఆదాముకి. ఆదాము హవ్వతో చెప్పాడు. ఇప్పుడు దేవుడు చెప్పింది సత్యమా అసత్యమా? ఆదాం నమ్మాడు దేవుడు చెప్పింది సత్యం, కానీ హవ్వ నమ్మలా.
హవ్వ నమ్మలా. ఇన్ని తినమన్న దేవుడు అదొక్కటి ఎందుకు తినొద్దన్నాడు? ఒకవేళ అది తింటే మాకేదన్నా ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉందా? మాకేదన్నా ఎక్కువ మేలుందా? అది దక్కటం దేవునికి ఇష్టం లేదా? అందుకే తినొద్దన్నాడా? లేకపోతే నిజంగా దేవుడు చెప్పినట్లు కీడే ఉందా? ఏమై ఉంటుంది? ఓ ప్రశ్న. ఎవరి మదిలో? హవ్వ మదిలో. ఒకవేళ హవ్వ మదిలో కూడా అలాంటిది లేకుండా ఆదాము ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాడో హవ్వ కూడా అంత పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే అసలు సర్పం అనుమతించబడ్డానికి కూడా అవసరం లేదు. కానీ ఎక్కడైతే మెతక కనపడిద్దో, వినండి, బాగా బాగా వినండి. దేవుడు చెప్పినటువంటి మాట సత్యమని ఆదాము నమ్మాడు, కానీ హవ్వ దగ్గర మాత్రం మెతకుంది. ఎందుకు తినొద్దన్నాడు? అది తింటే మాకేమన్నా మేలు జరిగిద్దేమో అని దేవుడు చెప్పిన మాట సత్యమని నమ్మక అనుమానించింది. ఆ అనుమానం అనేదాన్ని ఆమెలో దేవుడు చూశాడు. ఎవరిలో అయితే ఈ అటు ఇటు కాకుండా కొంతమంది అంటారు, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేం చేశాడు, నన్ను ఇలా ఎందుకు చేశాడు, అలా ఎందుకు చేశాడు, అట్టెందుకు చేశాడు, ఇట్టెందుకు చేశాడు అని కొంతమంది అడుగుతారు. ఇలా అడిగిన వాళ్ళందరూ ఖచ్చితంగా కొంతకాలానికి విశ్వాసాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? మీలో ఎవరికైనా ఎప్పుడైనా అలాంటి ప్రశ్న వచ్చిందా? దేవుడు నాకేం చేశాడని ఎప్పుడన్నా అన్నారా? ఒకవేళ ఆ మాట నీ నోటికి వస్తే నీకు పరీక్షలు ఎక్కువ అవుతాయని గుర్తుపెట్టుకో. నీకు ఇంకా శోధనలు ఎక్కువ అవుతాయి, నీకు ఇంకా శ్రమలు విస్తరిస్తాయి. దేవుడు నాకేం చేశాడు, దేవుడు నన్ను ఎందుకు ఇలా చేశాడు, దేవుడు నన్ను ఎందుకు అలా చేశాడని దేవుని విశ్వాస్యతను, దేవుని నమ్మకత్వాన్ని, దేవుని ప్రేమను, శక్తిని శంకించి నువ్వు మాట్లాడే కొద్దీ నీకు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది, కన్ఫామ్. ఇంకా చెప్పాలంటే దేవుడి మీద నీకు ఇంకా ఇరిటేషన్ పుట్టేటట్టు దేవునికి విరుద్ధంగా మాట్లాడే వ్యక్తులు నీకు దగ్గర అవుతూ ఉంటారు. సర్పపు బోధ ఇంకా నీకు దగ్గరకు వస్తూ ఉంటుంది. ఎందుకో తెలుసా? దేవుడే అనుమతిస్తాడట. ఇది భయంకరమైన విషయమా కాదా? దేవుడే అనుమతించటం ఏమిటంటే నీలో మెతక బుద్ధి కనపడినప్పుడు ఉంటే ఇటన్నా పరిపూర్ణంగా ఉండాలా, లేదా అటన్నా పరిపూర్ణంగా ఉండాలా. అటు ఇటు కాకుండా ఊరుకోడు. అందుకే నీ రంగును నిగ్గు తేల్చడానికి నీ దగ్గర మెతక కనపడిందంటే నీకు ఒత్తిడి పెరిగిద్ది.
మెతకలేదు, నా దేవుడు చెప్పినవి సత్యం, నేను నమ్ముతున్నా, నేను వెనక్కి తిరిగే ప్రసక్తే లేదు, నా దేవుని సత్యంలోనే నేను నిలిచుంటా, నాకు సత్యమే కావాలి, సత్యమై ఉన్న యేసే కావాలి, ఆయన ఉపదేశించిన సత్యమే నాకు కావాలి అని ఎవరైతే దీక్షాబద్ధులే రోషం కలిగి ఉంటారో వాళ్ళని ఇక దుర్బోధ తాకనైనా తాకదు. ఎందుకు సర్పబోధన విననిచ్చాడు? మెతక చూశాడు, మెతక చూశాడండి హవ్వ దగ్గర. సత్యమును నమ్మలా, దుర్నీతి అందు అభిలాష చూపించింది. కాబట్టి ఇప్పుడు ఎవరు కావాలి ఇప్పుడు ఆమెకి? అబద్ధమును నమ్మునట్లు మోసము చేసే శక్తి పంపబడాలి. అదే మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11లో 14వ వచనం నుంచి చదివితే, 11 నుంచి 14 లేదా 14 చదువు. హవ్వ మోసపరచబడి, స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో.
స్త్రీ మోస పడెను.
మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం.
14. మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
ఇప్పుడు మోసపరచబడింది అంటే ఇప్పుడు మోసం చేసే శక్తిని ఎవరు అనుమతించారు? ఎందుకు అనుమతించాడు? మెతక బుద్ధి, చంచలపు బుద్ధి, స్థిరము లేని బుద్ధి, అటు ఇటుగాని బుద్ధి, ఆసోది బుద్ధి. స్తోత్రం. ఇప్పుడు ఆయన తినొద్దన్నాడు అంటే వద్దు, ఇక దేవుడు వద్దన్నాడు అంటే వద్దు, అంతే. దేవుడు చెప్పింది సత్యం అని భర్త చెప్పాడుగా, వదిలేయాలిగా. ఎందుకు వద్దన్నాడు? తింటే ఏమైద్ది? అన్నీ తినమని అదొక్కటే ఎందుకు వద్దన్నాడు? ఏమండి, అది తింటే మనకి ఏదన్నా బెనిఫిట్ ఉందేమోనండి. ఏయ్ పిచ్చిదానా నర్మై, మనకేదన్నా ప్రయోజనం ఉంటే దేవుడు తినమని చెప్పడా? అది వద్దన్నాడంటే ఏంటి ప్రమాదం అని. నాకెందుకో దేవుడి మాట మీద డౌట్ కొడుతుందండి. బయట పెడితే ఊరుకోడుగా, బిడ్డ లోపల పెట్టుకుంది. నాకెందుకో దేవుని మాటల మీద డౌట్ కొడుతుందండి. ఏం మనసులో డౌట్ కొట్టింది, ఏమో బుద్ధి విషయంలో ఆయనకి డౌట్ కొట్టింది. ఎవరికి? అప్పుడు దేవుడు ఏమనుకున్నాడు అక్కడ? నాకెందుకో హవ్వ సైకాలజీ మీద డౌట్ కొడుతుంది.
నాకెందుకో పురుషుడోకే కానీ స్త్రీ తేడా అనిపిస్తుంది. తేలుస్తా తేలుస్తా. ఒరే సర్పం ఇప్పుడు పోరా. ఎవరు సర్పంగాడు? సైతానుగాడు. వాడు వెళ్ళటానికి దారి కంచె తీశాడు, వాడు ఎంటర్ అయ్యాడు. ఎవడోడు? మోసపరిచే శక్తి వాడు, మోసం చేసే మోసగాడోడు. వాడి బతుకంతా మోసం చేయటమే. చూడు, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనం. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు.
అపవాది అనియు సాతాననియు పేరుగల.
చాలు, వాడి పని ఏంది? మోసము చేసేవాడు, మోసపుచ్చేవాడు. మరి అక్కాయికేమో మరి దేవుడు చెప్పిన సత్యబోధ మీద నమ్మకం లేదు. అక్కాయికేమో అబద్ధం అంటేనే ఇష్టం. అక్కాయి మైండ్ చెప్పను నేను, మన అక్కాయి అవ్వక్కాయి అబద్ధాలు చెబితేనే గట్టిగా ముడేసుకుంటుంది. చెబుతున్న బుద్ధి, కొంతమంది బుద్ధి దరిద్ర బుద్ధి. సత్యం చెబితేనే మంట పుట్టిద్ది, గుండెల్లో మంట పుట్టిద్ది సత్యం చెబితే. పురుషుడు గట్టిగా ఉన్నప్పుడు స్త్రీ కూడా ఆయన మాటను బట్టి అలా ఉండాలి. కానీ హవ్వ అలా లేదు. దేవుని క్యారెక్టర్ని అనుమానించింది. దేవుడు చెప్పింది సత్యమో అసత్యమో అనుకుంది. మెతక బుద్ధి బయట పెట్టింది. సైతాన్ ఎంటర్ అయ్యాడు. ఎవరి దగ్గరికి ఎంటర్ అయ్యాడు? ఆదాము దగ్గరికి ఎంటర్ అయ్యాడా? హవ్వ దగ్గరికి ఎంటర్ అయ్యాడా? ఎందుకని ఎంటర్ అయ్యాడు? ఎక్కడ మెతక దొరికిద్దో అక్కడికి వెళ్తాడు వాడు. దొరికింది, ఎంటర్ అయ్యాడు. ఇప్పుడు చూడు, వాడు చేంజ్ అవుతున్నాడు తెలుసా? ఏమకి ఏ మాటలైతే నచ్చుతాయో, ఏ మాటలైతే బాగుంటాయో అయ్యే చెబుతున్నాడు వాడు. ఏదైతే అనుకుంటుందో, ఏమనుకుంటుంది? దేవుడు తేడా అనుకుంటుంది. దరిద్రపతి దరిద్రపతి, మొత్తానికి దరిద్రం తెచ్చిపెట్టింది. కనపడితే చెబుతారు, రేపు కనపడిద్దిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు అట్ట తిడతావేందని ఆ దరిద్రపతి అంటే మరి మన ముసల్దే. ఎవరో ముసల్దే కాదు, మన ముసల్దే, మన మూల ముసల్దే. రేపు అడుగుతా, నేనే వదిలిపెట్టను. అట్లా ఎందుకు చేసావని అడుగుతా. ఒకవేళ నాకు అక్కడ పర్మిషన్ ఇస్తే దేవుడు, అప్పుడు ఏమంటది?
నేను ఎన్నో మనవణ్ణో ఆమెకి. వచ్చిందైతే ఆమెలో నుంచే, పంచుకు పుట్టిన రక్తం అయితే ఆ రక్తమే, వాళ్ళిద్దరు రక్తమే మనలో ఉంది అంతే. మళ్ళీ లేకపోతే ఇంకొకళ్ళు ఎవరు కన్నారు మనల్ని? వాళ్ళేగా మొత్తం ఉత్పత్తి చేసినంత వాళ్ళేగా సరుకు మొత్తాన్ని. స్తోత్రం. పెద్దగా చెప్పండి, మీ పని అయిపోయినట్టుంది కదా, ముగించేసేదిగా. కానీ ఒక కీలకమైన మాట మీ దృష్టికి తీసుకొచ్చి, ఎప్పుడైనా దేవుణ్ణి అనుమానించటం అనేది కానీ సందేహించటం అనేది కానీ ఏ కోశానన్న మనలో ఉంటే ఒరిజినల్గా సైతాన్ ఎంటర్ అవుతాడు. ఇప్పుడు ఆమెకి మోసపు మాటలు ఇష్టం అంటే ఇట్టంటోళ్ళు కూడా ఉంటారా సమాజంలో అంటే ఉన్నారు. వాళ్ళు ఉన్నందుననే ఇన్ని సర్పబోధలు భూమి మీదకి వచ్చేటట్టు దేవుడు అనుమతించాడు. వాళ్ళకి సత్యం పట్ల ఇష్టం ఉండదు, సత్యాన్ని నమ్మటానికి ఇష్టం ఉండదు. వాళ్ళకి అబద్ధం అంటే ఇష్టం, వాళ్ళకి అబద్ధం అంటే ప్రేమ, దుర్నీతి యందు అభిలాష. ఈ మాటని స్టార్టింగ్లోనే నా మనసులోకి తీసుకొచ్చాడు దేవుడు. రే జాగ్రత్త, సత్యాన్ని ప్రేమించే మనసు కలిగి ఉండాలి, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. నువ్వు సేవకత్వానికి వస్తున్నావు కనుక ప్రతిదీ స్పష్టంగా నేను తెలుసుకోవాలి, సత్యమే నాకు కావాలి అనే దీక్ష బోనాలి కుమారుడా అని చెప్పాడు దేవుడు.